హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. శివాజీ లేకపోతే బిగ్ బాసే లేదు అన్నట్లుగా బిగ్ బాసే కాదు నాగార్జున సైతం ప్రశంసిస్తూ వచ్చేశారు. ఇటీవల తన అనారోగ్యం ఎంతలా బాలేదో తెలిసిందే. ఇప్పుడు అమర్దీప్తో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో పోటీ పడి తన హెల్త్ అయితే మారిపోయింది. మెడికల్ రూమ్లోకి కూడా చేరుకున్నారు. ఇక డాక్టర్ సైతం హెల్త్కి ఎంతగానో రెస్ట్ అవసరం అంటూ చెప్పడంతో ఇక నా వల్ల కాదు సార్, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను అంటూ నాగార్జున ముందు మరోసారి శివన్న అయితే రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చేశారు. ఇప్పటికే శివాజీకి విపరీతమైన ఫ్యాన్ క్రేజ్ అయితే పెరిగిపోయింది. ఎలా ఉంది శివన్న, నీకు హౌస్లో అన్నీ చూసుకుంటున్నారు కదా, ఇంకేంటి ఇంకేం కావాలి అంటూ నాగార్జున అనినప్పటికీ శివాజీ మాత్రం లేదు సార్, నా బాడీకి రెస్ట్ అవసరం అంటూ తేల్చి చెప్పడం జరిగింది. ఇప్పటికే బిగ్ బాస్లో శివాజీకి చాలా క్రేజ్ అయితే పెరిగిపోయింది. శివాజీ లేకపోతే బిగ్ బాస్ లేదు అన్నట్లుగా మారిపోతూ వచ్చేసింది. ఇక శివాజీ వెళ్తే ప్రశాంత్ ఆట కూడా పూర్తిగా మారిపోయి టీఆర్పీ అయితే పూర్తిగా పడిపోతుందని బిగ్ బాస్ యాజమాన్యానికి బాగా తెలుసు. ఆ మాటల్ని ఒప్పుకొని బిగ్ బాస్ స్టేజ్ పైకి శివాజీని అయితే పంపించడంతో పాటు అందరికీ ఒక ట్విస్ట్ అయితే బిగ్ బాస్ ఇవ్వబోతున్నట్లు ఇప్పటికే దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా మొదలైపోయాయి.